ఇంటికి వెళ్ళేటప్పటికి పట్టెడన్నం పెట్టే భార్య లేని నాడు, ఏమండి అలా ఉన్నారు, తలకాయ నొప్పిగా ఉందా అని అడిగే భార్య లేకపోతే గృహిణి గృహముచ్యతే. వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తరువాత ఆమె పక్కన లేకపోతే ఏ ఆలంబనం? కడుపున పుట్టిన పిల్లలు లేకపోతే ఏమిటి సంతోషం? తాను అనుభవించడానికి అని అధికారం ఉన్నది ఏదీ లేకపోతే ఏమిటి సంతోషం? ఎందుకు అస్త్ర విద్య, ఎందుకన్ని శస్త్రములు, ఎందుకంత పాండిత్యం, ఎందుకన్ని శాస్త్రాలు? పరిపాలన చేస్తాడా? ఎందుకైనా తన భోగమునకు పనికొస్తాయా? ఎవరి కోసమో ఉపయోగించాలంతే. మరి ఇంత త్యాగం చేసినటువంటి వాడు బహుశః మీకు వాంగ్మయం మొత్తం మీద ఎక్కడైనా కనపడతాడా? యవ్వనంలో ఈ ప్రతిజ్ఞ చేసి అలాగే నిలబడిపోయినవాడు చాలా కష్టం. అందుకే ఆయన ఈ ప్రతిజ్ఞ చేసినప్పుడు వెంటనే దేవతలు ఋషి సమూహములు పుష్పవృష్టి కురిపించారు. అందుకే భీష్మ చరిత్ర అంత గొప్పదైంది. ఆ భీష్ముడి గురించి చెప్పేటప్పటికి దేవతలందరూ కూడా సంతోషిస్తారు ఇప్పటికీ. కాబట్టి ఆయన భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడు అని పిలిచారు. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం వస్తుంది. ఆయన ఒక మాట అంటున్నాడు, ఏమని? నేను సంతానమును పొందను, బ్రహ్మచారిగా మిగిలిపోతాను అంటున్నాడు. అలా అనవచ్చా? అలా ప్రతిజ్ఞ చేసే అధికారం ఉంటుందా? సన్యాసాశ్రమంలోకి వెళ్ళిపోయాడా అంటే వెళ్ళిపోలేదుగా. వెళ్ళిపోకుండా అంతఃపురంలోనే ఉంటున్నాడుగా. అంతఃపురంలోనే ఉంటూ పెళ్లి చేసుకోకుండా తండ్రి కొరకు భీష్మించి ఇలా చేస్తే ఆయన తరించడం అన్న మాట సాధ్యం అవుతుందా శాస్త్రీయంగా? భీష్ముడు తరించగలడా? ఎందుకని అంటే అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ. ఇది కదా లోకంలో సాధారణంగా వినపడే మాట. అపుత్రస్య గతిర్నాస్తి, పుత్రులు లేకపోతే ఉత్తమ గతులు ఉండవు. కాబట్టి సంతానమును పొందాలి కదా. అథవా కొడుకు లేకపోయినా కూతురుండి కూతురికి కొడుకు పుట్టాలి కదా. కాబట్టి సంతానమును పొందాలి కదా. పైగా ఇంకొక పెద్ద నియమం ఉంది మనుష్య జీవితానికి, బ్రహ్మచర్యేణ ఋషిభ్యః. బ్రహ్మచర్యంలో ఉండి ఋషి యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. బ్రహ్మచర్యంలో ఉండి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఋషులు ఇచ్చిన వాంగ్మయాన్ని చదువుకోవాలి. వాళ్ళు మన జీవితాలు బాగుండాలని, మనం ధార్మికంగా బ్రతకాలని వాళ్ళు కష్టపడి ఒక్క అక్షరం కల్పితం లేని వాంగ్మయాన్ని రచించి మన కొరకు ఇచ్చారు. వాళ్ళు అంత కష్టపడి వాంగ్మయాన్ని ఇస్తే అందులో ఒక్క పుస్తకం మనకు అక్కర్లేదు, ఒక్క పుట మనకు అక్కర్లేదు, ఒక పద్యం మనకు అక్కర్లేదు, మన ఇష్టం వచ్చినట్టుగా మనం బతుకుతాం. ఇదంతా ఛాందసత్వం.
అని బ్రతికేస్తాననగలిగితే ఋషి యొక్క రుణం ఎలా తీరుతుంది? వాళ్ళే సన్మానాలు అడిగారా, సత్కారాలు అడిగారా, బిరుదులు అడిగారా, అగ్రహారాలు అడిగారా, గజారోహణాలు అడిగారా? ఏమడిగారు? ఇది చెప్పుకున్నప్పుడు నన్నయ్య గారి ఖాతాలో ఇంత డబ్బేయమని ఎక్కడైనా నియమం పెట్టారా? ఇచ్చేశారంతే నన్నయ్య గారు ఆంధ్రీకరించి, వ్యాసుల వారు ఇచ్చేశారంతే సంస్కృత భారతాన్ని. మీరందరూ ధార్మికంగా బ్రతకండి, లోకం శాంతిగా ఉండాలి చాలనిచ్చారు. ఆ ఋషి రుణం తీరాలంటే ఆయన ఇచ్చింది చదువుకోవాలి. ఆయన ఇచ్చింది చదువుకునే కాలం ఇది అంటే కేవలము శ్రద్ధతో చదవడము వినా ఇంకొక వ్యాపకము లేని కాలమునకు బ్రహ్మచర్యము అని పిలుస్తారు. అందుకే బ్రహ్మచర్యం అంతా గురువుగారి దగ్గర గడుస్తుంది. గడిచినప్పుడు గురువుగారు చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. అందుకే ఏకాదశి నాడు ఉపవాసం కూడా లేదు బ్రహ్మచారికి. కనుక ఋషి రుణం తీరాలి అంటే బ్రహ్మచర్యాశ్రమాన్ని నడపాలి. అంటే వైదికమైన వాంగ్మయాన్ని అంతటినీ ఋషిప్రోక్తమైన వాంగ్మయాన్ని చదువుకోవాలి. అలాగే యజ్ఞేన దేవేభ్య, యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతల యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. వాళ్ళు వర్షమునకు కారణమై ఉన్నారు కాబట్టి వాళ్ళకి అగ్నిముఖంగా హవిస్సు ఇస్తే ఆ హవిస్సు దేవతలకు అందితే దేవతలు సంతోషించి మళ్ళీ వర్షం కురిపిస్తారు. అందుకని యజ్ఞయాగాది క్రతువులు చేసి వాళ్ళకి అందించాలి హవిస్సుని. దాని వలన దేవతల యొక్క రుణం తీరుతుంది. అలాగే ప్రజయా పితృభ్య, తాను సంతానమును పొందాలి. తాను సంతానమును పొందితే తనకి జన్మనిచ్చినటువంటి తండ్రి గారి యొక్క రుణం తీరుతుంది. లేకపోతే రుణం తీరదు. రుణం తీరలేదనుకోండి ఉత్తమగతులు పొందలేడు అని శాస్త్రవాక్కు. చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నాడు అనకండి, శాస్త్రం చెప్పింది నేను చెప్తాను. ఓ డాక్టర్ గారు ఏం చేయాలి? ఆయన చదువుకున్న శాస్త్రాన్ని బట్టి మందులు రాస్తాడు. ఓ న్యాయవాది ఏం చేస్తాడు? తాను చదువుకున్న న్యాయశాస్త్రాన్ని బట్టి న్యాయస్థానానికి వెళ్ళి వాదిస్తాడు. కోటేశ్వరరావు గారు ఏం చేయాలి? ఏ శాస్త్రాన్ని చెప్తున్నాడో ఆ శాస్త్రంలో ఉన్నది చెప్పాలి. అంతేగాని కోటేశ్వరరావు గారు చెప్పారని గుండెలు బాతుకోకూడదు. ఆయన ఏది చెప్తున్నాడో దానికి కట్టుబడి చెప్తున్నాడని సంతోషించగలగాలి కదా. కాబట్టి అది శాస్త్రవాక్కు, శాస్త్రము ప్రమాణము నమ్మిన వాడికి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. శాస్త్రమే ప్రమాణము, ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అన్నది నమ్మిన వాడికి. కాబట్టి ఎలా ఉత్తమగతులు కలుగుతాయి? మరి ఇటువంటివి ప్రమాణవాక్కులు ఉన్నప్పుడు ఆయన భీష్ముడై నేను సంతానమును పొందను, నేను బ్రహ్మచారిగా ఉండిపోతా అంటే ఆయనకి పితృరుణం తీరదు కదా. తీరనప్పుడు ఉత్తమమైనటువంటి గతులు కలగవు కదా. కలగనప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, లోకములాయతి పెక్కులు కొలవు నాకు అనుభావ్యములై అన్నాడు. ఆయన చదువుకోని శాస్త్రం ఉందా? నిన్ననేగా మీకు చెప్పా ఎన్ని శాస్త్రాలు చదివాడో. అటువంటి వాడు ఏ ఆలోచన లేకుండా చేస్తాడా ప్రతిజ్ఞ?
పైగా ఒక మాట చెప్పాడు, నేను ఇలా ప్రతిజ్ఞ చేసినా నాకు అనేకమైన ఉత్తమమైన లోకములు అనుభవించడానికి యోగ్యములై ఉండనే ఉన్నాయి అన్నాడు. అంటే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తరువాత కదా అనుభావ్యములై లోకములు ఉండడం. మరి ఎలా పొసగుతుంది, ఎలా కుదురుతుంది? ఈ మాట ఎలా అన్నాడైనా అన్నప్పుడు మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైనా సరే తండ్రి వైపు నుంచి ప్రతిపాదింపబడినటువంటి మహోత్కృష్టమైనటువంటి ధర్మాన్ని నిలబెట్టడం కోసం కానీ, అలాగే తల్లి వైపు నుండి కానీ, గురువు వైపు నుండి కానీ అదొక గొప్ప ధర్మం, పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఇది పరమధార్మికము, నేను ఇది నిలబెట్టాలని ఎవడు ప్రతిజ్ఞ చేసి అలా ఉత్తమమైన రీతిలో ప్రవర్తించి త్యాగం చేసి నిలబడగలుగుతున్నాడో, త్రిష్వ ప్రమాద్యన్నేతేషు త్రీన్ లోకాన్ విజయేద్గృహే దీప్యమానః స్వపుషా దేవవద్ది విమోదతే. ఎవరైతే తల్లిని తండ్రిని గురువును అంత విశ్వాసంతో పరమోత్కృష్టమైన ధర్మం కోసం అనువర్తిస్తున్నారో, త్యాగము చేసి నిలబడగలుగుతున్నారో, చాలా గొప్ప ధర్మాన్ని ఆవిష్కరించగలుగుతున్నారో, అటువంటి వాళ్ళకి త్రీన్ లోకాన్ విజయే గృహే, వాళ్ళు మూడు లోకములను పొందిన వాళ్లే అవుతారు. వాళ్ళకి పొందరాని లోకములు ఉండవు. దీప్యమానః స్వవపుషా దేవవద్ది విమోదతే, వాళ్ళు దేదీప్యమానమైనటువంటి శరీరములతో ఈ లోకమునందు శరీరము పతనమైపోయిన తరువాత దేవతల శరీరముల వంటి కాంతి కలిగిన శరీరములతో ఉత్తమ లోకములను పొందుచునే ఉన్నారు. ఎందుచేత అంటే నకర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసు పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యోగాద్యతయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకేషు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే అని మనం తెల్లవారులేస్తే ఉపనిషత్ మంత్రాన్ని ఆ గురుమండలార్చనం చేసినప్పుడు గురు పౌర్ణమి నాడు అప్పుడు చెప్తున్నామా లేదా? న కర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. నేను ఈ పని చేయడం వల్ల నాకు ఈ ప్రతిఫలం కావాలి అని ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా త్రికరణ శుద్ధిగా నాకు ఈ కష్టమనకు ఇది కావాలని కోరకుండా అమృతమయమైనటువంటి హృదయంతో త్యాగము చెయ్యడానికి సిద్ధపడి ఏ కోరిక కోరనివాడు ఎవడున్నాడో, ఏ ప్రతిఫలమును ఆశించకుండా పనిచేసినవాడు ఎవరున్నాడో, అలాగే న ప్రజయా, సంతానాన్ని కూడా వదిలిపెట్టేసిన వాడు ఎవరున్నాడో, అంటే సంతానమును కూడా నేను పొందను అని వదిలిపెట్టిన వాడు ఎవరున్నాడో, ధనీన నాకు డబ్బు కూడా అక్కర్లేదని వదిలిపెట్టేసిన వాడు ఎవరున్నాడో, కేవలము ధర్మము కోసము నిలబడిపోతానంతే, తరించడం నాకు కావాలని నిలబడిన వాడు ఎవరున్నాడో అటువంటి వాడు త్యాగేనైకే అమృతత్వమానసు, ఆయన చేసినటువంటి త్యాగము వలన అమృతత్వమును పొందుతున్నాడు అని శృతి ప్రమాణం ఉంది కదా. ఉన్నప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు వివాహం చేసుకోలేదు కాబట్టి తరించలేదని మీరు అనగలరా? ఆదిశంకరాచార్యుల వారు వివాహం చేసుకుని సంతానాన్ని పొందలేదు కాబట్టి తరించలేదని మనం అనగలమా? ఆయన ఏ ధనాన్ని అపేక్షించకపోయినా ఒక రూపాయి కాసు కూడా చేత్తో ముట్టుకునేవారు కాదు. ఒకవేళ బలవంతంగా అక్కడ పెడితే సత్యదండంతో ఇలా తోహేసేవారు. మహాస్వామి వారు తరించలేదు అనగలరా? శంకర భగవత్పాదుల విషయంలో అన్వయం చేయగలరా? లేకపోతే ఎక్కువ మంది కొడుకులు ఉన్నారు కాబట్టి తరించాడని ధృతరాష్ట్రుడి విషయంలో చెప్పగలరా? కాదు. మనిషి తరించడానికి అన్ని వేళలా సంతానమును పొందడమే కారణం కాదు. త్యాగేనైకే అమృతత్వమానసు, అంతటి మహోత్కృష్టమైన త్యాగమును చేసిన వాడు ఎవరుంటాడో వాడు అమృతత్వమును పొందుచున్నాడు. అందులో మనిషి తరించడానికి అన్ని వేళలా సంతానమును పొందడమే కారణం కాదు. త్యాగేనైకే అమృతత్వమానసు, అంతటి మహోత్కృష్టమైన త్యాగమును చేసిన వాడు ఎవరుంటాడో వాడు అమృతత్వమును పొందుచున్నాడు. అందులో నిస్సందేహం. అందుకే భీష్ముడు బ్రహ్మచర్యాన్ని పాటించాడు, సంతానమును పొందలేదు, అందువలన భీష్మునికి ఉత్తమగతులు కలిగే అవకాశం లేదు అని చెప్పడం సాధ్యం కాదు. అందుకే భీష్ముడు అలా భీష్మించడం ధర్మ వ్యతిరేకమా అన్న చర్చ కాని, అటువంటి సమస్య కాని అసలు ఉత్పన్నమే కాదు. ఆయన ఉత్తమగతులు పొందగలడు. ఈ శాస్త్ర ప్రమాణాన్ని అలా జీవించిన వాడు అలా బ్రతకగలడు అని చిట్ట చివర నిరూపణం చేశాడు భీష్ముడు. అది ఆయన జీవితంలో గొప్పతనం. ఆమె చెప్పింది గంగాదేవి, సనకసనందనాదుల వంటి వాడయా నీ కొడుకు అని చెప్పింది. నిజం. ఇదో చూడండి, లోకంలో ఊరిళ్ళేవాడు ఉంటాడు. వాడు సమయం లేకపోతే ఏం చేస్తాడు? భార్యకి చెప్తాడు, ఓ పంచేవే, రెండు పంచెలు, రెండు ఉత్తరీయాలు, రెండు లాల్చీలు, ఓ తువ్వాలు, ఇవన్నీ పెట్టులో పెట్టి అని చెప్పి వెళ్ళిపోతాడు. సర్దేసేయమని చెప్తాడు. ధర్మరాజు గారిని పిలిచి చెప్పాడు, రేపు శరీరం వదిలిపెట్టేస్తున్నా, అంత్యేష్టి సంస్కారం చెయ్యాలి, నాకు చెయ్యాలి కాబట్టి ఇదిగో ఈ వస్తువులు కావాలి, అవన్నీ పట్టుకుని రా అని చెప్పాడు. ధర్మరాజు గారు అవన్నీ బండిలో పట్టుకుని వచ్చాడు. పట్టుకొచ్చిన తర్వాత పిలిచి ఇవన్నీ పట్టుకొచ్చావా, గొడుగులు, చందనపు కర్రలు, అగ్నిహోత్రము ఇవన్నీ తీసుకొచ్చావా అని అడిగాడు. అడిగి బొటనవేలు దగ్గర నుంచి వెనక్కి లాగాడు ప్రాణాన్ని. లాగుతుంటే ఆయన యొక్క యోగ విద్యకి ఆయన లాగుతున్నప్పుడు ఎముకలు నీరై కరిగిపోయాయి. అంతటి యోగ విద్యా నిపుణుడు.
కృష్ణ భగవానుడంతటి వాడు చూస్తూ ఉండగా శిరస్సుని భేదించి బ్రహ్మతేజస్సు ఉత్తమలోకముల వైపుకి వెళ్ళిపోయింది. అంటే ఇలా బ్రతకగలిగితే అంతటి మహాత్యాగము చేసిన వాడు ఉత్తమలోకములను పొందగలడు అనడానికి ఏమీ అభ్యంతరం లేదనడానికి భీష్మాచార్యుల వారి యొక్క జీవితమే ప్రమాణము. కాబట్టి ఆయన బ్రహ్మచర్యాన్ని పాటించాడు, సంతానం పొందలేదు కాబట్టి ఆయన ఉత్తమగతులు పొందలేడనేటటువంటి చర్చ సామాన్యులతో పోల్చి చెయ్యడానికి ఎన్నడూ సాధ్యమైన విషయం కానే కాదు. కానీ మహానుభావుడు చేసినటువంటి ప్రతిజ్ఞ అంత గొప్ప ప్రతిజ్ఞ చేశాడు. చేసి తీసుకొచ్చి ఆమెని, ఆ సత్యవతీదేవిని తండ్రికిచ్చి వివాహం చేశాడు. తండ్రికిచ్చి వివాహం చేశాడు. చాలా సంతోషంగా కాలం గడిచిపోతోంది. కాలం గడిచిపోతుండగా కొంతమంది కుమారులు జన్మించాలి కదా, కాబట్టి ఆయన కోరుకున్నది కూడా అదే కదా శంతను మహారాజు గారు. ఆయన కోరుకున్నట్టే చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అని చెప్పి ఇద్దరు కుమారులు కలిగారు. అయితే మీకు ఇక్కడ నేను ఒక ముఖ్యమైనటువంటి ధర్మ సంబంధమైన సూక్ష్మాన్ని ఒకదాన్ని చెప్పవలసి ఉంటుంది. ఏమిటది అంటే, ఇప్పుడు శంతను మహారాజు గారికి సత్యవతీదేవి వలన కలిగినటువంటి సంతానం చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు, వీళ్ళిద్దరూ భీష్ముడికి ఏమవుతారు? సోదరులు అవుతారు. ఇప్పుడు చిత్రాంగదుడికి విచిత్ర వీర్యుడికి కొడుకులు పుట్టారనుకోండి, భీష్ముడికి కొడుకులే అవుతారుగా వాళ్ళు. మరి భీష్ముడు చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అన్నదమ్ములేనా? అన్నదమ్ములేగా, శంతను మహారాజు గారి సంతానమేగా. అయినప్పుడు చిత్రాంగద విచిత్ర వీర్యులకి కొడుకులు పుట్టారనుకోండి, భీష్ముడికి కూడా కొడుకులు ఉన్నట్టుగా పెదనాన్నగారు అని పిలుస్తారుగా. అప్పుడు భీష్ముడికి కూడా కొడుకులు ఉన్నట్టు లెక్కలోకి తీసుకోవచ్చా? మహాత్యాగం చేశాడు, వదిలిపెట్టేయండి, అది వేరు. కొడుకులు ఉండి ఉంటే లేరు, అది వేరు విషయం. ఆ తర్వాత ఏదో వ్యాసుల వారి వలన పొందారు. ఒకవేళ ఉంటే అలా అన్నదమ్ముల్లో ఒకరికి మగపిల్లలు ఉంటే మిగిలిన వాళ్ళకి కూడా ఉన్నట్టే అనడానికి ధర్మసూక్ష్మం ఉందా? మీరు ఒకటి బాగా తెలుసుకోండి. భాతృణామేకజాతాన ఏకశ్చేత్ పుత్రవాన్ భవేత్ సర్వాంస్తాంస్తేన పుత్రేణ పుత్రిణో మనురబ్రవీత్. అన్నదమ్ములు ఉండి అన్నదమ్ములలో మిగిలిన వాళ్ళెవ్వరికీ కొడుకులు లేకపోయినా ఒక్కడికి అందులో కొడుకు పుట్టాడనుకోండి, మిగిలిన వాళ్ళందరూ కూడా కొడుకులను పొందినట్టే, కొడుకులున్న తండ్రుల కిందే లెక్కలోకి వస్తారు. అన్నదమ్ములలో ఒక్కడికి కొడుకున్నా చాలు, మిగిలిన వాళ్ళు కొడుకుని పొందినట్టే. ఎందుకని అంటే బాబయ్య అని పిలుస్తాడు, బాబాయ్ అంటే పినతండ్రి అని పిలుస్తాడు. కాబట్టి వాడు పినతండ్రికి కొడుకే, నాన్నగారికి కొడుకే, అన్నదమ్ములు ఇద్దరైతే. కాబట్టి అన్నదమ్ములలో ఒకరికి కొడుకున్నా మిగిలిన అన్నదమ్ములందరూ కొడుకులను పొందినట్టే. ఇప్పుడు మరి శంతను మహారాజు గారికి కొడుకులు పుడితే ఆ కొడుకులకు కొడుకులు పుడితే భీష్ముడికి కొడుకులు ఉన్నట్టే అవుతుంది. కానీ అలా అవలేదు అక్కడ అన్నది మళ్ళీ ఇంకొక పెద్ద మలుపు. ఇంత త్యాగం ఎందుకు చేశాడు? వంశం విస్తరించాలని. అనేక మంది సోదరులు నీకు ఉండాలిరా అని ఎందుకన్నాడు అసలు ఆయన? ఒరే నీ జీవితం నమ్మకం తక్కువరా, ఎక్కువ మంది సోదరులు ఉంటే వంశం నిలబడుతుందిరా అన్నాడు శంతను మహారాజు గారు. తానొకటి తలచిన దైవం ఒకటి తలుచు. ఎవరు చెప్పగలరు? అక్కడ ఉంటుంది విచిత్రమంతా. శంతను మహారాజు గారు ఏం చేశాడు? ఒరే ఎవరు భీష్మిస్తారా, ఇలా ఎవరు ప్రతిజ్ఞ చేస్తారా, నువ్వు కాబట్టి చేశావు కాబట్టి నీకు నేను వరం ఇస్తున్నాను, స్వచ్ఛంద మరణం, నువ్వు కోరే వరకు నీకు మరణం రాదు. వశిష్ఠ మహర్షి ఏమిచ్చారు? దీర్ఘాయుర్దాయం. దీర్ఘాయుర్దాయం అన్నది అందరూ 100 ఏళ్ళు బతికితే 120 అనుకోండి పోని, ఏదో ఉదాహరణకి. కానీ ఇప్పుడు ఈయనేమిచ్చాడు వరం? నువ్వు కోరుకునే వరకు మరణం రాదు. అసలు ఒక్కొక్కసారి ఇలా ఉండడం కన్నా బాబోయ్ అంటారు చూశారు, అప్పుడు అదో వరం అవుతుంటుంది. కానీ భీష్మాచార్యుల వారి జీవితంలో ఆయన కోరుకుంటే కానీ అది రాదు మృత్యు. కానీ పాపం ఆయన పడిన సుఖం ఏమిటి మరి? ఎందుకంటే ఆ జీవితం గురించి ఇంత గొప్పగా చెప్తారు మీరు అంటే, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన లేని నాడు భారతం పంచమ వేదం కాదు. ఆయన ముఖతఃనే రావాలి, సమస్త శాస్త్రములు ప్రబోధంగా రావాలి మళ్ళీ లోకానికి. అందుకే మహాభారతంలో సమస్త ధర్మములు ప్రధానంగా శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, ఆ రెండిటిలో చెప్పినవాడు ఎవరు అంటే భీష్ముడే. భీష్ముడు అంపశయ్య మీద ఉంటే ఎవరు చుట్టూ ఉన్నారో తెలుసా? ఏదో ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు వాళ్ళు ఉంటే వేరు. వేదవ్యాసుడి దగ్గర నుంచి ఋషిమండలం అంతా చుట్టూ కూర్చుంది అంపశయ్య చుట్టూ. నోరు విప్పి ఏం మాట్లాడతాడో వినాలని. అంటే ఎంత సర్వశాస్త్ర పారంగతుడో మీరు అర్థం చేసుకోండి. వ్యాసుడంతటి వాడు పక్కన కూర్చున్నాడంటే, కృష్ణుడంతటి వాడు ధ్యానముద్రలో ఉండిపోయాడు. భీష్ముడు ధ్యానం చేస్తే భీష్ముడితో మమేకం అయిపోయాడు కృష్ణుడు. ఆయన వెళ్ళిపోతే చెప్పేవాడు లేడు, రా వెళ్ళి వినన్నాడు ధర్మరాజుని. అంపశయ్య మీద పడుకుని ధర్మాలు చెప్పాడు. అంతటి మహాపురుషుడు. ఆయన లేని నాడు ఈ ధర్మం ఎలా అందుతుంది? అందుకే భీష్ముడి గురించి చెప్పుకోవడం, భీష్ముడి గురించి వినడం అసలు మనుష్య జన్మకే ఒక గొప్ప అదృష్టం నా దృష్టిలో. కాబట్టి ఇప్పుడు శంతను మహారాజు గారు సత్యవతీదేవిని వివాహం చేసుకున్నాడు. సంతోషంగా కాలం గడుస్తోంది. ఇద్దరు కుమారులు కలిగారు. ఒక కొడుకు పేరు చిత్రాంగదుడు, వేరొక కొడుకు పేరు విచిత్రవీర్యుడు. ఆయన ఏమనుకున్నాడు? వీళ్ళిద్దరి వలన వంశము వృద్ధిలోకి వస్తుంది, నీ జీవితం అపనమ్మకం రా, సోదరులు కావాలన్నాడు. కానీ ఈ చిత్రాంగదుడు అన్నవాడు ఉన్నాడే, వాడు చాలా చంచల స్వభావం ఉన్నవాడు, విపరీతమైన అహంకారం ఉన్నవాడు, ఈ రెండు చాలా ప్రమాదకరమైన ధోరణి. అవతల వాడికి ఎంత విద్వత్తు ఉండనివ్వండి, ఎంత పనితనం ఉండనివ్వండి, ఎంత సమర్థుడు కానివ్వండి, వాడు అహంకారగ్రస్తుడైతే, వాడు విపరీతమైన గర్వంతో ఉన్నవాడైతే అత్యంత ప్రమాదకరమైన అంటుడు వ్యాధికి సంబంధించిన ఒక క్రిమి ఒకటి బయలుదేరినట్టే. వాడు అక్కడితో వదలబెట్టడు. ఎందుకో తెలుసా? వాడి అహంకారంతో వాడు వ్యవస్థనంతటినీ సర్వనాశనం చేస్తాడు. అందరినీ తృణీకరించి మాట్లాడతాడు వాడు. అది అంటుకుంటుంది అందరికీ. అందున కొత్త వాళ్ళకి తొందరగా అంటుకుంటుంది. పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి, పరిపక్వత లేని వాళ్ళకి ఇలాగే ఉండాలి, ఇలా ఉందనుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం వ్యవస్థ కుళ్ళిపోతుంది. అందుకే అహంకారము పరమ ప్రమాదకరము. దానికి తోడు చంచలత్వం కలిసిందనుకోండి. చంచలత్వం అంటే ఏంటో తెలుసా? ఇవాళ ఒకటి నచ్చుతుంది, రేపు ఒకటి నచ్చుతుంది. పోనీ ఇది నచ్చింది చేస్తాడని మీకేం నమ్మకం ఉండదు వాడికి. ఇవాళ ఇది, రేపు అది. వాడికి నచ్చింది వాడికి ఏ కారణం చేతనైనా లభించలేదనుకోండి, వాడి అహంకారం పైకి లేస్తుంది, వాడు వ్యవస్థను నాశనం చేస్తాడు. వాడు రాజైనా సరే రాజ్యానికి అంతటికీ బరువు. ఇప్పుడు ఎవరికి తలపోటు? వీణ్ణి చూసి భీష్ముడికి తలకాయపోటు. విచిత్రవీర్యుడు, విచిత్రవీర్యుడికి భోగలాలస, ఎప్పుడు భోగాలు భోగాలు భోగాలు. శంతన మహారాజు గారు అదృష్టవంతుడు, ఇద్దరు కుమారుల్ని కన్నాడు, తను త్యాగం చేసేశాడు. ఆయన ఉత్తమ లోకాలకి వెళ్ళిపోయాడు. మహాభీషుడుగా శంతనుడుగా వచ్చినవాడు వెళ్ళిపోయాడు. పాపం భీష్ముడి భుజస్కంధాల మీద పడింది. మరి పెద్ద కుమారుడు ఎవరు? చిత్రాంగదుడు. వాడు చంచల స్వభావం ఉన్నవాడు, అహంకారి. కానీ తానేమని ప్రతిజ్ఞ చేశాడు? సత్యవతీదేవికి కలిగినటువంటి సంతానంలో పెద్దవాడికి పట్టాభిషేకం చేస్తాను, నేను రాజ్యం తీసుకోనని కదా చేశాడు. అందుకే చిత్రాంగదుడికే పట్టాభిషేకం చేశాడు. ధర్మం మన వైపునుంటుంది. అవతలవాడు అలాంటివాడు కాబట్టి నేను ధర్మం తప్పానంటే అనడానికి వీల్లేదు. ధర్మం ఎప్పుడూ మన వైపు నుంచి ఉంటుంది కాబట్టి మన ధర్మం మనం అనుష్ఠించాలి. భీష్ముడు ధర్మాత్ముడుగా నిలబడిపోయాడు. తానన్న మాటకి కట్టుబడి పట్టాభిషేకం చేశాడు. కానీ చంచల స్వభావం ఉన్నవాడు కదా, ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. అసలు ఇంకా వివాహం అవ్వలేదు, సంతానాన్ని పొందలేదు చిత్రాంగదుడు. కానీ ఆయన చిత్రాంగదుడి పేరున్నటువంటి ఒక గంధర్వరాజుతో యుద్ధానికి వెళ్ళాడు. ఆ రోజుల్లో అదొక విచిత్రం. ఈ పేరు నీకన్నా ఉండాలి, నాకన్నా ఉండాలి, ఇద్దరికీ ఉండడం ఏంటి, ఎవరో ఒకళ్ళే ఉండాలి అంటే ఆ పొగరుబోతుతనానికి అర్థం ఉండదు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటేనండి, ఆ పొగరున్నవాడు ఉంటాడే, వాడు దెబ్బలాడ్డానికి, వాడు సర్వనాశనం చేయడానికి కారణాలు ఉండవు. అసలు వాడి స్వభావమే కారణం.
ఏదైనా భరించచ్చేమో కానండి, అది చాలా కష్టం సుమా. ఎందుకో తెలుసా? మీ ముందు 1000 శతఘ్నుల్ని మొహరించిన మీరు మిమ్మల్ని రక్షించుకోగలరేమో, మీ కోటని కాపాడుకోగలరేమో. ఒక్క అహంకారి చేరితే 1000 శతఘ్నుల కన్నా ప్రమాదకారి ఎప్పుడో అప్పుడు కోట.